హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ మీకు రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. మీ లైఫ్లో మంచి చేంజెస్ని అయితే, సూపర్ చేంజెస్ని అయితే మీరు చూడగలుగుతారు. రీడింగ్స్ని ఫాలో అవ్వండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని కూడా మీరు మీ లైఫ్లో అప్లై చేసుకోండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళిపోయే ముందు రీడింగ్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న వాళ్ళకి అండ్ ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. ఎవరికైతే వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుందండి. అయితే నేను పెట్టే ప్రతి రీడింగ్ నోటిఫికేషన్ కూడా దానిలో వస్తుంది. అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా నోటిఫికేషన్ వస్తుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ నేను మేనిఫెస్టేషన్స్ చెప్తున్నాను కదా, అవి కూడా మెథడ్ మెథడ్స్ లాగా మీకు చెప్తాను, అవి కూడా మీకు యూజ్ ఉంటుంది. అయితే పేషెన్సీతో ఎవరైతే మేము ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అయ్యామండి. ఎందుకంటే మీరు జాయిన్ అవుతూ లెఫ్ట్ అవుతుంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు, లెఫ్ట్ అవుతుంటే నాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందండి. సో ఉండాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్నవారు నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చెప్తే చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు అవన్నీ ఓకే అయితే కనుక మీకు నేను టైం అనేది చెప్తాను. ఆ టైం మీకు ఓకే అయితే ఆ టైంలో మేము మనం రీడింగ్ చేసుకోవచ్చు. లేదు మీకు వేరే టైం కావాలి అనుకుంటే వేరే టైం పెట్టుకోవచ్చు అండి. సో ఇప్పుడు చే ఇప్పుడు చెప్పిన వెంటనే వెంటనే పేమెంట్ అయిపోయి వెంటనే చేయడం అనేది కొంచెం కష్టం అండి. ఎందుకంటే మీకంటే ముందు పే చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా. సో కొంచెం దానికి కూడా పేషెన్స్తో ఉండగలం. సేమ్ డేలో రీడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది, దాన్ని కూడా కొంచెం వెయిట్ చేయగలము అనుకున్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చండి. సో ఇప్పుడైతే మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్ చెప్పుకోండి, మీకు ఏం కావాలో అవన్నీ చెప్పుకోండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తుందో రీడింగ్లో చూద్దామండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe, gratitude. So చూసేద్దామండి యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, మీ లైఫ్లో ఏం చేంజెస్ చూపిస్తుంది అనేది. చాలా చాలా మీరు చెరిస్మెటిక్గా అంటే చరిష్మా అంటే ఒక అట్రాక్షన్ అనేది మీలో ఎక్కువగా ఉంటుంది. మీరు చేయబోయే పనుల పట్ల మీరు అట్రాక్ట్ అవుతారు అండ్ మీ పట్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళే అట్రాక్ట్ అవుతారు. అది ఎలా ఉంటుందంటే మీ బిహేవియర్ అవ్వచ్చు, మీ యొక్క చూసే ఒక ఇది అవ్వచ్చు, మీ అపియరెన్స్ అవ్వచ్చు. అంటే మీకు కనిపించే విధానం కానీ, మీ మాట తీరు కానీ, లేదా మీ యొక్క ప్రవర్తించే విధానం కానీ, మీరు అందరితో మసలే విధానం కానీ, లేదా మీ యొక్క పట్టుదలతో మీరు ప్రతి పనిని చేయడం కానీ, రిలేషన్షిప్స్కి వాల్యూ ఇవ్వడం కానీ, మీ వర్క్కి డెడికేట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మీ మీ యొక్క చరిష్మాన్ అంటే మీ యొక్క మంచి అట్రాక్షన్ పవర్ అనేది పెంచబోతున్నాయి. అట్లా మీకు అందరూ కూడా అట్రాక్ట్ అవుతారు. మీరు కూడా మీరు ఏది కావాలనుకుంటున్నారో దానికి అట్రాక్ట్ అవుతారంట. అది రిలేషన్షిప్స్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ అయినా అయి ఉండొచ్చు, బిజినెస్ అయినా అయి ఉండొచ్చు, జాబ్ అయినా అయి ఉండొచ్చు, ఎనీథింగ్ అండి. మీరు దానికి అట్రాక్ట్ అవుతారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎక్స్ప్లోరింగ్ అవుతారు, బౌండ్ బౌండరీస్ అన్నిటినీ కట్ చేస్తారంట. అంటే మీకు ఏవైతే ఇప్పటి వరకు బౌండరీస్ అనుకుంటున్నారో ఎలా ఉంటుందంటే మీ టాలెంట్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకుంటారు. అంటే మిమ్మల్ని మీరు ఇంకా బాగా షైన్ చేసుకుంటారు. మీ యొక్క టాలెంట్ని అన్నిటినీ కూడా బయటికి చూపించుకోగలుగుతారు. ప్రతి దాన్ని కూడా బయటికి ఎక్స్ప్రెసివ్గా ఉంటారు. మంచిగా మీ టాలెంట్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం అంటే ఇది రిలేషన్షిప్స్లోనైతే మీ రిలేషన్స్ని ఇంకా బాగా మెరుగుపరుచుకోగలుగుతారు. మీరు మీ పార్ట్నర్ మీద ఉన్న అభిమానాన్ని ఇంకా ఎక్కువగా చూపించగలుగుతారు. మీ రిలేషన్స్లో మీ రిలేటివ్స్ పట్ల కానీ, మీకు ఇష్టమైన వ్యక్తుల పట్ల కానీ ఇంకా ప్రేమను ఎక్కువగా చూపించడం అన్నీ కూడా ఇంతే బౌండరీ ఉంది, ఈ బౌండరీలోనే మనం ఉండాలి అని ఏమి బౌండరీ లైన్స్ అంటే మీకు ఒక దాన్ని ఏమంటారు సరిహద్దులు అట్లాంటివి ఏమి పెట్టుకోరు. అది రిలేషన్షిప్స్లోనైనా కెరియర్లోనే, కెరియర్లో కూడా అంతేనండి. నా బౌండరీ లైన్స్ ఇదే, నేను నా సరిహద్దు ఇదే, నేను ఇది దాటి ఇంకో జాబ్కి వెళ్ళకూడదు, ఇట్లాంటివి ఏమి ఉండవు. మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకుంటారు, మిమ్మల్ని మీరు ఇంకా మెరుగుపరుచుకోవడానికి చూస్తారంట. అట్లాంటి ఛాన్సెస్ అన్నీ మీ లైఫ్లో రాబోతున్నాయి, అట్లాంటి చేంజెస్ జరగబోతున్నాయి అని యూనివర్స్ చెప్తుందండి. సో బిజినెస్ అయినా అంతేనండి. మీ బిజినెస్లో మీ బౌండరీ లైన్స్ అనేవి ఏమి ఉండవు. మీ బిజినెస్ మీరు మీరు ఇంకా బాగా ఎక్స్పాండ్ చేయగలుగుతారు, ఇంకా బాగా మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలని చూస్తారు అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే career, business, job, relationships and financial matters వీటన్నిటిలో కూడా మీరు ఈ రకంగానే ఎక్స్ప్లోర్ అవుతారు. బౌండరీ లైన్స్ లేకుండా మీరు చక్కగా ఉండగలుగుతారు అనేది. ఇంకా ఎలా ఉంటుందంటే థింకింగ్ స్కిల్స్ అనేవి, మీ ఆలోచనలు అనేవి చాలా షార్ప్గా ఉంటాయంట. అంటే ఏది చూస్తున్నా చే చెయ్యాలి అనుకునే పనిని ముందుగానే ఆలోచించేస్తుంటారు. చాలామంది చూడండి, మనకి పలానాది కావాలి అని ఫిక్స్ అయిపోతారు ఫస్టే. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, ఆ పలానా దాన్ని సాధించడం కోసం ఆ ఈరోజు నేను ఈ స్టెప్ వేయాలి, లేకపోతే ఈ డెసిషన్ తీసుకోవాలి, లేకపోతే నేను ఇలా వెళ్ళాలి, ఇలాంటి వ్యక్తులను కలవాలి, ఇట్లా అనమాట. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, దేనిలోనైనా కూడా మిమ్మల్ని మీరు ఎలా అంటే అసలు ఆలోచనలతోనే చాలా షార్ప్గా ఉంటారు. ప్రతి దాన్ని కూడా ఆలోచిస్తూ డెసిషన్స్ తీసుకుంటారంట. అండ్ ఇంకా డొమెస్టిక్ బ్లిస్ ఎలా ఉంటుందంటే చుట్టూ వాతావరణం ఏదైతే ఉంటుందో అది హ్యాపీనెస్ని ఇచ్చే విధంగా ఉంటుంది. అండ్ ఇంకా మీరు ఏది చేస్తున్నా కూడా మీ యొక్క వెల్ విషర్స్ బ్లెస్సింగ్స్ కానీ వాళ్ళ హ్యాపీనెస్ కానీ మీకు అన్నిట్లోనూ కనిపిస్తూ ఉంటుంది. మీరు హ్యాపీగా ఉండడమే కాకుండా మీ చుట్టూ ఎన్విరాన్మెంట్ కూడా హ్యాపీగా ఉంటుంది. మీ వెల్ విషర్స్ని హ్యాపీగా ఉంచగలుగుతారు. అది ఎలా అంటే రిలేషన్షిప్స్లోనైతే మీ రిలేటివ్స్ కానీ, మీకు మీ మీద డిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో మీ సోల్మేట్ కానీ, లేదా మీ పిల్లలు కానీ, లేకపోతే ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచడానికి మీరు మీ యొక్క ఎఫర్ట్స్ని అంతటినీ పెడతారు. అట్లానే వాళ్ళని మీరు ఎలా ఏ వర్క్ చేస్తున్నా, మీరు ఎలా ఏ స్టైల్లో వెళ్తున్నా కూడా వాళ్ళ హ్యాపీనెస్ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళని హ్యాపీగా చూసుకోగలుగుతారంట. అండ్ ఇంకా అదే బిజినెస్లోను, కెరియర్లోను, జాబ్లోను, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎలా ఉంటుందంటే మీరు మీరు ఉన్న చోట మీరు మీ వర్క్తో అందరినీ హ్యాపీగా ఉంచగలుగుతారంటే మీ హయ్యర్ అథారిటీని కానీ, మీ చుట్టూ కొలీగ్స్ని కానీ, వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవసరమైతే వాళ్ళకి చేయాలి, లేదా బిజినెస్ని బాగా డెవలప్ చేసుకోవాలి. బిజినెస్లో సక్సెస్ సాధిస్తుంటే మీ ఎంప్లాయీస్ మీ కింద పనిచేసే వాళ్ళు, లేదా మీ బిజినెస్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి మంచిగా చూసుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ అంటే మీ చేతుల మీదుగా మీ ఎక్కడ ఎవరైతే డిపెండెన్స్ ఉంటారో, మీ మీద ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు చాలా హ్యాపీగా ఉంచగలుగుతారు. ఒక చాలా చాలా మంచిగా మీరు ఒక ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేసుకోగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రైమరీ స్టేజ్ నుండి స్ట్రక్చరల్గా, ఇది నిన్న కూడా వచ్చిందండి, ఏది కూడా అప్పటికప్పుడే చెయ్యరండి. మీ మీ మనస్తత్వం అది చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. ఏది కూడా ఇప్పుడే జరిగిపోవాలి, ఇప్పుడే చెయ్యాలి, ఈరోజు గడిచిపోతే చాలు, ఇట్లాంటివి కాదు. ఎలా ఉంటుందంటే చిన్న బేస్మెంట్ నుంచి ఒక బిల్డింగ్, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను ప్రతి రీడింగ్లో ఈ కార్డు వచ్చినప్పుడల్లా, ఒక బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉండాలంటే దాని పునాది గట్టిగా ఉండాలి. అట్లా మీరు ఆలోచన అనమాట. మీరు హ్యాపీగా ఉండాలంటే అసలు రూట్ లెవెల్ నుంచి మీరే కాదు, మీ చుట్టూ ఏదైతే డబ్బులు సంపాదించాలని కానీ, ఏదైతే బిజినెస్ని డెవలప్ చేయాలని కానీ, ఏదైతే రిలేషన్షిప్స్ని బాగా మంచిగా ఉంచుకోవాలని కానీ, ఏది ఆలోచించినా కూడా మీ ఆలోచన ఎలా ఉంటుందంటే ఒక్క రోజులో అయిపోయే పని కాదు, దీన్ని కింద నుంచి స్ట్రాంగ్గా నేను బిల్డ్ చేసుకుంటేనే నేను దానిపైన చక్కగా నేను ఉండగలుగుతాను, దానిపైన మంచి బిల్డింగ్ కట్టుకోగలుగుతాను, స్ట్రాంగ్గా నేను నా డెసిషన్స్తో ఉండగలుగుతాను అన్నట్లు ఉంటుంది. అలాగనే స్ట్రక్చరల్గా ప్రైమరీ స్టేజ్ నుంచి స్ట్రక్చరల్గా మీ డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. నేను చాలా చాలా సింపుల్గా ప్రతి కార్డ్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, కూడా అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. చక్కగా వీటన్నిటిని కూడా అందరూ కూడా చదువుకున్నా చదువుకుపోయినా ఎవరికైనా కూడా అర్థమవుతుందండి. మీ లైఫ్లో మీరు ఇదన్నీ కూడా యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని అప్లై చేసుకోండి, అద్భుతాలు చూస్తారు మీ లైఫ్లో.
అండ్ ఇంకా ఎలా ఉంటుందంటేనండి, మెచ్యూర్డ్గా ఉంటారంట, డెడికేషన్తో ఉంటారంట. ప్రతి విషయంలోనూ కూడా ఏ డెసిషన్ పడితే ఆ డెసిషన్ తీసుకోరు. చాలా చాలా తెలివిగా ఒక మెచ్యూర్డ్ పర్సన్స్ ఎలాగైతే ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచనలు అనేవి ఉంటాయి మీవి. అండ్ మీరు తీసు మీరు తీసుకునే డెసిషన్ మెచ్యూర్డ్ ఆలోచనలతో పాటు ఏ ఆలోచన అయితే మీరు పరిపక్వత కలిగిన ఆలోచనలు అన్నమాట. అంటే ఒక మంచి నిర్ణయాలే తీసుకోగలుగుతారు. ఆ తీసుకునే నిర్ణయానికి కూడా మీరు చక్కగా కట్టుబడి ఉంటారంట. అంటే ఆ నిర్ణయం ఏదైనా సరే, అది రిలేషన్షిప్స్లో నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఇంకా తీసుకునే నిర్ణయానికి అక్కడ స్టాండ్ అయిపోయి మీరు ఉంటారు. అదే మీరు జాబు, బిజినెస్ లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏ వాటిలో ఏ డెసిషన్ తీసుకుంటారో వాటికి కూడా అక్కడ మీరు కట్టుబడి ఉండడం అనేది, నేను ఈ డెసిషన్ తీసుకున్నాను, దీన్ని డెడికేట్ అయ్యి ఉంటాను. అంటే జాబ్లో అయితే నేను ఈ ఇది కావాలి, ఈ పొజిషన్ కావాలి అని నేను కోరుకున్నాను, ఆ పొజిషన్లోకి వచ్చాను. సో ఈ పొజిషన్లో నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నా నేను ఎలాంటి డెసిషన్స్ వచ్చినా సరే నేను దాన్ని తట్టుకొని నేను నిలబడతాను. అలానే బిజినెస్ బిజినెస్లో కూడా నేను ఇష్టపడి బిజినెస్లోకి వచ్చాను, నేను దాన్ని బాగా డెవలప్ చేస్తాను, నేను మంచిగా దీన్ని స్టెప్ బై స్టెప్ గ్రో చేస్తాను. నేను ఈ ఏదైతే ఈ డెసిషన్ తీసుకున్నానో ఆ డెసిషన్కి డెడికేట్ అంకితమై ఉంటాను అన్నట్లు మీ యొక్క బిహేవియర్ ఉంటుంది. ఆల్రెడీ నేను చే ఫస్ట్ నుంచి కార్డ్స్ వచ్చే విధానం బట్టి నేను చెప్తున్నాను, మీది అంతా స్ట్రాంగ్ క్యారెక్టర్. క్యారెక్టర్ స్ట్రాంగ్ అంటే ఏంటి, ఆలోచనలు స్ట్రాంగ్గా ఉంటాయి. మీరు పిల్ల చేష్టలు కాకుండా చాలా తెలివిగా మెచ్యూర్డ్గా ఆలోచించే పర్సన్స్ అని యూనివర్స్ చెప్తుంది. అదే చెప్తున్నాను ఫస్ట్ నుంచి, మీరు అందరిలాంటి బిహేవియర్ కాదు, మీరు ఒక సపరేట్ పర్సన్ అని. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే లాంగ్ టర్మ్ హార్మోనీకి ప్లాన్ చేసుకుంటారు, అట్లాంటి ఓకే మీ ప్లాన్ సక్సెస్ అవుతుందండి. నేను చెప్పాను కదా, ప్రైమరీ స్టేజ్ నుంచి స్ట్రక్చరల్ లవ్ అని, స్ట్రక్చరల్గా మీరు ప్రతిదీ బేస్మెంట్ వేసుకుంటూ వెళ్తారు. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు చేయడం, లాంగ్ టర్మ్లో మీ ఇప్పుడు జాబ్లో జాయిన్ అయినా ఈ జాబ్ రిఫ్లెక్షన్ లాంగ్ టర్మ్లో నాకు ఎట్లా ఉంటుంది అనేది ఆలోచనతో ఉంటారు. అంటే ప్రణాళిక అనేది, ప్లానింగ్ అనేది ఉంటుంది మీ దగ్గర, ప్రణాళిక వేసుకుంటారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ స్టెప్స్ వేస్తారు. అదే మీకు ఎలా ఉంటుందంటే మంచి ఫ్యూచర్లో కూడా మంచి బ్రైట్గా ఒక దారి చూపిస్తుంది, ఒక మంచి వెలుగు ఇస్తుంది మీకు, ఒక మంచి పీస్ఫుల్ని ఇస్తుంది. అది రిలేషన్షిప్స్లోనే మీరు ఒక పార్ట్నర్ని, ఒక సోల్మేట్ని మీరు వెతుక్కుని దానికి డెడికేట్ అయ్యి దాని మీద మీరు స్టాండ్ తీసుకున్నారు అంటే అది ఫ్యూచర్లో ఆ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా చూసుకోగలుగుతారు. లేదా ఇన్ కేస్ మీకు రిలేషన్షిప్లో ఈ పార్ట్నర్, ఈ సోల్మేట్ నాకు నచ్చలేదు, నాకు వద్దు అని మీరు ఒక డెసిషన్ తీసుకుంటే ఆ పర్సన్ వల్ల మీకు ఇబ్బంది ఉంది, మీరు వదిలేస్తున్నారు, మీరు ఫ్యూచర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారని. అంటే ఇక్కడ మీ డెసిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మైనస్ తీసుకుంటున్నారా, ప్లస్ తీసుకుంటున్నారా, అది మీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదండి. అందరికీ ఒక డెడికేట్ అయిపోయి అందరికీ ఇంకా నేను ఇదే స్టాండ్ మీద ఉంటాను అంటే అవ్వదు. ఒక్కొక్కరు వదులుకుంటే వాళ్ళకి సన్ వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. సోల్మేట్ బాగా బాధ పెడుతున్న వాళ్ళు వాళ్ళు వదులుకోకుండా వాళ్ళు నేను ఆలోచించాను కాబట్టి వీళ్ళతోనే ఉంటానంటే వాళ్ళకి అది ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా వదిలితే మీకు ఫ్యూచర్లో ఇంకా మంచిగా మీ లైఫ్ సెటిల్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అదే కలిసి ఉన్న వాళ్ళకి కలిసి ఉంటే మీ లైఫ్ ఇంకా మంచిగా సెటిల్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. సో అట్లా అనమాట. ఏ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు డెసిషన్స్ అనేవి తీసుకోగలుగుతారు. ఆ లాంగ్ టర్మ్ హార్మోనీ అనేది చూస్తారంట. అయితే ఈ సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే మీ మీద ఏమైనా ఎలిగేషన్స్ చేయడం కానీ, మీ మీద ఏమైనా రూమర్స్ క్రియేట్ చేయడం కానీ, లేదా మీరు మీ మిమ్మల్ని ఏదైనా కొన్ని కొన్ని విషయాల్లో రిలేష రిలేషన్స్లోనే రిలేటివ్స్ దగ్గర తక్కువ చేసి మాట్లాడాలని కానీ, లేదా ప్రొఫెషన్లో మీ జాబ్లో మిమ్మల్ని కొంచెం ఇది ఈయనకి వర్క్ రాదు, లేకపోతే వీళ్ళు ఈ వర్క్ చేయలేరు, లేదా ఎంత చేసినా కూడా మిమ్మల్ని తగ్గించాలి, ఇట్లాంటివి ఎవరైతే కన్ అనుకుంటున్నారో వాళ్ళని ఎలా ఉంటారంటే వాళ్ళు బ్లాక్ అయిపోతారంట. అంటే మీరు మీరు ఎంత మెచ్యూర్డ్గా డెడికేషన్తో మీరు స్టెప్ వేసుకుంటూ వెళ్తున్నారో ఆ స్టెప్ మీకు లాంగ్ టర్మ్లో అంటే the sun అంటే ఎలా ఉంటుందంటేనండి ఒక బ్రైట్ ఫ్యూచర్ని చూపిస్తుంది. అంటే ఒక మంచి ఫ్యూచర్ ఉంది మీకు. ఒక ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే మీ కలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిజం చేసుకోవడం, అది చక్కగా ఒక సొంత ఇల్లు కట్టుకోవడం, లేక చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం, లేకపోతే ఒక కారు కొనుక్కోవడం, లేకపోతే బిజినెస్లో సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వడం, ఇట్లా అన్నమాట. ఒక మంచి రిలేషన్షిప్స్ని ఎంజాయ్ చేయడం, మంచి ఇప్పటి వరకు ఒకవేళ మంచి రిలేషన్షిప్ లేకపోతే అది బ్రేక్ అయ్యి కొత్త మంచి రిలేషన్షిప్లోకి వెళ్ళడం, ఇట్లాంటివి అనమాట. అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది ది సన్లో ఉంటుంది. ఒక మంచి హార్మోనీ అనేది, ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అనేది చెప్తుంది ఇక్కడ యూనివర్స్. సో అట్లా జరుగుతున్నప్పుడు ఎవరైతే మీ పట్ల ఒక నెగిటివ్ థింకింగ్తో, నెగిటివ్ థాట్తో ఒక వేలో ఉన్నారో అట్లాంటి పర్సన్స్ అవి ఎవరు వాళ్ళు ఎలా ఉంటారంటేనంట బ్లాక్డ్ స్టేజ్లో ఉంటారంట. అంటే వాళ్ళు ఏదో చేద్దాము అని అనుకుంటారు, కానీ మీ విషయంలో వాళ్ళు ఏమి చేయలేక బయటికి రాలేకపోతూ ఉంటారు. అంటే ఏదో చేద్దాం అనుకుంటారు, ఏమీ చేయలేరు. అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఏమవుతారంటేనంట, నెక్స్ట్ కార్డ్ వాళ్ళ గురించి వచ్చేసింది చూడండి, ఐస్ ఏడుస్తున్నారు, ఐసోలేట్ అయిపోతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. అంటే మీ మీరు మీ పని మీద మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మిమ్మల్ని ఏదో చేద్దాం అనుకుంటారు, ఏదో చెప్తాం అనుకుంటారు, ఇట్లాంటివి అనుకుంటారు. కానీ యూనివర్స్ ఏం చెప్తుంది, వాళ్ళు బయటికి రారు, వారు బ్లాక్ అయిపోతారు. మీ మీ యొక్క ప్రయారిటీ అంత బాగుంది, మీరు అంత దూసుకుంటూ వెళ్ళిపోతారు. The sun వచ్చినప్పుడు మీరు మీ యొక్క ఏదైతే బ్రైట్ ఫ్యూచర్ ఉందో అది కనిపిస్తుంది. మీ ఫ్యూచర్లోకి మీరు హ్యాపీగా దూసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఆపలేక వాళ్ళు ఏమవుతారంటే బ్లాక్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే పట్టుకుందామంటే మీరు దొరకరు. అసలు యాక్చువల్గా వాళ్ళ ప్లాన్ అది, ఏదో ఒక దాంట్లో ఇరికిద్దాం, లేకపోతే ఏదైనా మీ మీద చిన్న బురద జల్దాం, ఇట్లాంటివి ఉంటాయి. అట్లాంటివి ఏమీ జరగవు. ఆ టైంలో ఏమవుతారు, ఇంకెవరో వాళ్ళ మాట పట్టించుకోరు. ఏదైనా మీ గురించి బ్యాడ్గా చెప్దామన్నా, లేకపోతే మిమ్మల్ని ఏదైనా బ్యాడ్గా క్రియేట్ చేద్దామన్నా ఎవరు వాళ్ళ మాట పట్టించుకోరు. ఆ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఏంటంటే ఐసోలేట్ అయిపోతారు. అర్రే నేనే తప్పు చేశానా, నేనే అందరం దృష్టిలో చెడైపోయానా, రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఎందుకు వాళ్ళ గురించి చెప్పలేకపోతున్నాను, లేకపోతే వాళ్ళని ఎందుకు ఆపలేకపోతున్నాను, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళ మనసులో జరుగుతూ ఉంటాయంట. ఐసోలేట్ అయిపోతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకొక స్టెప్ వేద్దామన్నా కూడా వాళ్ళకి కత్తుల వలయంలా ఉంటుందంట. అంటే మీ జోలికి వాళ్ళు రాలేరు అని యూనివర్స్ చెప్తుంది. ఎక్కడ ఏది స్టే మీకు ఏదో ఒకటి క్రియేట్ చేద్దామని చూస్తారు, చూసిన ఎక్కడ వాళ్ళ ఆలోచనలే వెళ్తుంటాయి తప్ప, ఆలోచనలో కూడా బాధే ఉంటుంది తప్ప ముందుకు వెళ్ళలేరు. సో అట్లా ఏదైనా క్రియేట్ చేద్దామని అనుకుంటున్నప్పుడు అది క్రియేట్ చేయలేక వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ మీరు మాత్రం ఏ ఏమి జరుగుతున్నా, ఎట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నా ఎలా ఉంటారంటేనంట, మీ చుట్టూ ఏం జరుగుతున్నా హానెస్టీగా ఈ ప్రతి విషయంలో నిజాయితీగా మీ మనసు ఏదైతే చెప్తుందో, ఎవరిని మోసం చేయటం కానీ, ఎవరిని తప్పు చేసి తప్పించుకోవాలని చూడటం కానీ, ఎట్లాంటి చెయ్యడం కానీ అట్లాంటివి ఏమీ లేకుండా మీరు మీ మనసు ఏదైతే చెప్తుందో దానిని చాలా చాలా హానెస్టీగా ప్రతి పనిని, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, దేంట్లోనైనా చాలా నిజాయితీగా అండ్ డిసిప్లైన్డ్గా. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది? నిజాయితీ అండ్ డిసిప్లైన్డ్ అని చెప్తుంది, హానెస్టీ అండ్ డిసిప్లైన్ అని చెప్తుంది. సో అంత నిజాయితీగా, అంత డిసిప్లైన్డ్గా మీ ప్రతి వర్క్ని, మీ ప్రతి మూమెంట్ని కూడా మీరు చేస్తారంట. సమ్టైమ్స్ ఇవి ఎలా ఉంటుందంటే, ఈ మీరు అంత నిజాయితీగా అంత డిసిప్లైన్డ్గా ఉండడం కూడా ఒక్కొక్కసారి మీరు ఎలోన్ అయిపోయారా, మీరు మీ చుట్టూ వాళ్ళు మీకు కోఆపరేట్ చెయ్యట్లేదా అన్నట్లు అనిపించేస్తుందండి. అంటే ఎప్పుడు కూడా చూడండి, మనం మరీ నిజాయితీగా వెళ్తున్నా మనం ఉన్న వాళ్ళకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి నచ్చదండి. కాకపోతే దాని గురించి మిమ్మల్ని మీ నిజాయితీని వదులుకోవద్దనే చెప్తుంది. మీ డిసిప్లిన్, మనం మరీ స్ట్రిక్ట్గా ఉన్నాం, మనం స్ట్రిక్ట్గా ఉంటే ఎవ్వరు కూడా బాగా స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళని ఎవరూ ఇష్టపడరు. అమ్మో వీళ్ళు ఇంత స్ట్రిక్ట్గా ఉంటారు బాబోయ్, వాళ్ళ దగ్గర మన ఆటలు సాగు. అది మనం మనం అంటే ఇష్టపడే వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మో ఇంత స్ట్రిక్ట్గా ఉండడం నాకు నచ్చలేదు అన్నట్లు మాట్లాడతారు. అట్లా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఎవరు మిమ్మల్ని వదిలేయరు, ఎవరు మిమ్మల్ని ఏమి అనరు. కానీ మీకు మీ మనసుకు మీకే ఏమనిపిస్తుందంటే, నేను ఇంత డిసిప్లైన్డ్గా ఇంత స్ట్రిక్ట్గా ఉండడం వల్ల నేను ఎలోన్గా అయిపోతున్నానా, నేను ఒంటరిగా ఏమైనా అయిపోతున్నానా అన్నట్లు ఆలోచించుకుంటూ ఉంటారంట.
బట్ అది సమ్‌టైమ్సే, అన్ని వేళలా కాదు. ఏదేమైనా ఇంకా ఏది ఏమైనా కూడా యూనివర్స్ ఏం చెప్తుంది? కాంపన్సేషన్ వైజ్ తెలివిగా ఉంటారు. ఏ ఏది జరుగుతున్నా కూడా, పాస్ట్లో ఏది జరిగినా, ఏమి పోగొట్టుకున్నా, ఇప్పుడు ఒకవేళ నేను డిసిప్లిన్డ్గా ఉండడం వల్ల ఎవరికైనా ఇబ్బంది అయినా ఏమీ లేదు, వాళ్ళే తెలుసుకుంటారు అన్నట్లు వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అవుతారు. ఇది అందరికీ మంచిది. యూనివర్స్ లా నేను ఫాలో అవుతున్నాను. ఏంటంటే నేను నిజాయితీగా ఉంటాను ప్రతి విషయంలో, నా పనిలోను, నా రిలేషన్షిప్స్లోను, నా నా ప్రతి ప వర్క్లోను, నేను నా మనస్తత్వంలో నేను చాలా నిజాయితీగా హానెస్టీగా ఉంటాను. అండ్ డిసిప్లిన్డ్గా నా నా డ్యూటీస్ నేను డిసిప్లిన్డ్గా చేసుకెళ్తాను. రిజల్ట్ అనేది యూనివర్స్ ఇస్తుంది. యూనివర్స్ ఏం చెప్తుంది? ప్రతిదానికి కాంపన్సేషన్ అంటే ఏదైతే మీరు పోగొట్టుకున్నామో, నా అందరూ నా నుంచి దూరం అయిపోతున్నారా, లేకపోతే నా డిసిప్లిన్ వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా అని మీరు ఏదైనా అనుకుంటే అదంతా రాంగ్. మీకు ఏదైతే పోగొట్టుకున్నాం అనుకుంటున్నారో అది డబల్ డబల్ త్రిబుల్ రూపంలో మీ మళ్ళీ మీకే కాంపన్సేషన్లో వచ్చేస్తుంది అని చెప్తుంది యూనివర్స్. ఇక్కడ ఏం చెప్తుంది? మీరు కా మీరు పోగొట్టుకున్నారేమో అని మీరు అనుకుంటున్నారు, కానీ ఏమీ బాధ లేదు. మీ ప్రేమ కానీ, మీ అభిమానం కానీ, మీరు ఏదైతే ఎఫెక్షన్ కానీ కోల్పోతామేమో అని భయపడుతున్నారో, లేకపోతే ఏదైతే మనీ కానీ జనాల తాలూకా ఏదైతే ఇంటెన్షన్ కోల్పోతామని అనుకుంటున్నారో మీ డిసిప్లిన్ వల్ల, అది మీకు ఏమీ ఇబ్బంది లేదు. కాంపన్సేషన్ అంటే ఏంటి? మనం ఏదైతే పోగొట్టుకున్నామో దానికి మళ్ళీ మనం తిరిగి రిటర్న్ పొందుతాం దాని నుంచి, అట్లా అన్నమాట. మీరు ఏదైతే పోతాదేమో, ఇంత లాస్ అయిపోయామేమో, మేము స్ట్రిక్ట్గా ఉండడం వల్ల అందరి ప్రేమను పోగొట్టుకుంటామేమో అని మీరు ఏదైతే బాధపడుతున్నారో బాధ అయితే అవసరం లేదు. మీరు అంతకు పదింతలు హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో ఉంటుంది. వాళ్ళకి వాళ్ళే అంతే కదండి. మీరు స్ట్రిక్ట్గా ఉన్నా, మీరు హానెస్టీగా ఉన్నా, మీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని అంతటిని కూడా మీరు కరెక్ట్ చేసుకుంటూ వెళ్తారు. సమ్టైమ్స్ ఒక్కొక్కసారి కష్టంగా అనిపించిన అందరికీ అది లాంగ్ యాప్లో ఎలా అనిపిస్తుంది అంటే, దాని తాలూకు రిజల్ట్ చూసిన తర్వాత అందరూ కూడా రియలైజ్ అవుతారు, మంచి ఓకే ఇదంతా మన మంచికే జరిగింది, మనకే మంచి జరిగింది, ఇలా ఉండడం వల్ల ఇంత మంచి జరిగింది అని ఆ రియలైజేషనే చెప్తుంది యూనివర్స్. ఎవరో ఏదో అనుకుంటారని మీరు మాత్రం రాంగ్ డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇలానే ఉంటారు, మీ క్యారెక్టర్ స్ట్రాంగ్ కాబట్టి మీరు ఇలానే ఉంటారు, చక్కగా తెలివిగా ఆలోచిస్తారు, మీ ప్రతి దాన్ని కూడా మళ్ళీ మీరు రెక్టిఫై చేసుకోగలుగుతారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.